నమస్తే. మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇనపనూరి టెక్. ఈరోజు మనం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం యొక్క వివరాలను తెలుసుకుందాం. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం లేదా జాతీయ గ్రామీణ ఉపాధి పథకం, National Rural Employment Grant Act, భారత రాజ్యాంగం ద్వారా 25వ తేదీ ఆగస్టు 2005 సంవత్సరంలో అమల్లో పెట్టబడింది. ఈ చట్టం ద్వారా ప్రతి ఆర్థిక సంవత్సరంలో నైపుణ్యం లేని వయోజనులదారులకు ప్రతి గ్రామీణ కుటుంబంలో పనిని కోరిన వారికి ఈ గ్రామీణ పరిధిలో 100 రోజులు పని దినాలు కనీస వేతనం వచ్చేలాగా చట్టపరమైన హామీ ఇవ్వబడింది. ప్రతి ఒక్క కుటుంబం కూడా 100 రోజులు పని చేయాలి అని గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ భారతదేశ ప్రభుత్వం ఈ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ప్రవేశిస్తున్నారు. దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం సహకారం కూడా ఉంది. ఈ పథకం యొక్క వివరాలు మనం చూసినట్లయితే ఈ చట్టం ప్రాథమికంగా పూర్తి నైపుణ్యం లేని లేదా కొద్దిపాటి నైపుణ్యం గల పనులు, దారిద్ర్య రేఖ దిగువనున్న వారికి పనులు కల్పించడం ద్వారా గ్రామీణ ప్రజలు వారి యొక్క కొనుగోలు శక్తి పెంపొందింపచేసే దిశగా ప్రవేశపెట్టబడింది అన్నమాట ఈ యొక్క పథకం. దేశంలో ధనిక పేద వ్యత్యాసాన్ని సాధ్యమైనంత వరకు తగ్గించేందుకు కృషి చేస్తూ ఉంది ఈ యొక్క 100 రోజుల పని. సుమారు మూడో వంతు పనులు స్త్రీలకు ప్రత్యేకంగా కేటాయించబడింది. మరిన్ని వివరాలు మీకు భారత ప్రగతి ద్వారాలో ఉన్నాయి, చూసుకోవచ్చు అవి మనం.
హ్మ్.
వీరు గనుక పని చూపించలేకపోతే
25 పాతేసి మందం ఉంటుంది.
లోతెంత?
నిరుద్యోగ భృతి ఇవ్వబడుతుంది.
వెడల్పెంత?
వెడల్పు మీటరు,
దీనికి పల్లె ప్రాంతాల్లో ప్రజలు సమీప కార్యాలయంలో
మీటర్ వెడల్పు. హ్మ్.
25 లోతు,
దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది.
25 లోతు. పొడవు?
ఉపాధి వివరాలు, ఉపాధి
పొడవు 7 మీటర్లు.
7 మీటర్లు. అప్పుడెంత పడతది?
యొక్క దీని యొక్క వేతనం, బ్యాంకు ఖాతాలో జమ చేయటం,
అప్పుడు ఎంత అన్నదే మాకు తెలియదు, కాకపోతే వాళ్ళు
హ్మ్.
ఇదంతా కూడా మనం చూసుకోవచ్చు.
ఇలా చేయమన్నారు, అలా చేస్తాం.
అంతే. ఆ కొలత ప్రకారం చేస్తే మాత్రం మనకు నిండుగా డబ్బులు పడతాయి.
దీనివల్ల గ్రామీణ కూలీలు వలసలు తగ్గటంతో పట్టణాల్లో నిర్మాణ రంగ కార్యక్రమాలు కుటుంబపడడం లేక ఖర్చు పెరగడం జరుగుతున్నది.
ఓకే.
ఈ యొక్క పని వివరాలు తెలుసుకుందాం. ఈ పని ఎక్కడెక్కడ చేస్తారంటే నీటి నిల్వలు, నీటి కాలువలు చేస్తూ ఉంటారు. ఇవి చెరువులు, ఒండ్రును తొలగించటం, పునరుద్ధరణ అన్నమాట. ఈ పని ఎక్కువగా వాళ్ళు మీకు
ఎన్ని గంటలకు వస్తారు?
మేము ఉదయం 6:30కి వస్తామండి.
చూపేస్తూ ఉంటారు ఆ పనిని.
హ్మ్.
6:30కి ఎక్కడైనా ఫోన్లో మాకు మేట్లకి చెప్పి తెలియపరిచిద్దండి.
కరువులు, వరదలు వచ్చినప్పుడు ఈ పని చూపిస్తూ ఉంటారు.
అక్కడ మేమందరం మేట్లు మా 20 మందిని తీసుకొని 30 మందిని తీసుకొని వచ్చి అక్కడ ఉంటామండి.
మనం ఏం చేస్తామంటే గ్రామాల వాతావరణంలో ఈ యొక్క రహదారుల అభివృద్ధి, మరో వ్యక్తి రామారావు గారు ఉన్నారు.
ఆమె గారు టేప్ తీసుకొని వచ్చి పనిని బట్టి కొలతలు ఇస్తుందండి.
ఆయనతో మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం.
కొలతలు ఇచ్చి ఆ కొలతల ప్రకారం మీరు కంప్లీట్ చేయాలని చెప్పిద్దండి.
ఆయన ఏం చెబుతున్నారు? లోతు ఎంత తీయాల్సి వస్తుంది?
లోతు పనిని బట్టి మాకు అక్కడ కాలువ, జంగిలు దాన్ని బట్టి వర్క్ ఇస్తుందండి. మాకు 25 సెంటీమీటర్లు, 30 సెంటీమీటర్లు, ఒక్కొక్క చాట అరడుగు లోతులు ఉంటాయండి. ఆ లోతులను బట్టి మాకు పొడవు తగ్గిద్దండి, పెరిగిద్దండి ఒక్కోసారి.
ఎంత పడుతుందండి అమౌంట్?
మాకు ఇప్పుడు ఏప్రిల్ నెల కానీ ఇంకా రాలేదు, రేట్లు పెరిగిన పేమెంట్ ఇంకా రాలేదు సార్. పాత 250 దాకా వచ్చినాయండి మాకు.
పోయిన ఎప్పుడు అమౌంట్ అప్పుడు పెడుతుందా?
2 వారాలకు ఒకసారి పడుతుంది. 15 రోజుల తర్వాత మాకు పేమెంట్ పడుతుందండి.
ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్నారు, వారితో మాట్లాడటానికి ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీ పేరేంటి?
వరలక్ష్మి అండి.
ఇక్కడ ఏంటి మీ వర్క్ ఏంటి?
Field assistant.
వీళ్ళకి ప్రతి కుటుంబానికి ఎన్ని రోజులు పని కల్పిస్తా ఉన్నారు?
100 రోజులు.
100 రోజులు. అందరూ ఎన్ని గంటలకు వస్తారు?
మార్నింగ్ 7 కల్లా వచ్చేస్తారు. 11 వరకు ఉంటారు.
ఎట్లా వీళ్ళకి పని చూపెడుతూ ఉంటారు మీరు?
పని మాకు ముందుగానే మేము ఐడెంటిఫై చేస్తాం కండి. ఇక్కడ కాలువలు, చెక్ డ్యాము ఇవన్నీ చూపిస్తాం. వచ్చి మార్కింగ్ ఇస్తాం. మా మేట్స్ ఉంటారు, మార్కింగ్ ఇస్తాం, చేస్తారు వాళ్ళు. కొలత ప్రకారం చేస్తారు, మెజర్మెంట్ ప్రకారం.
మరి వీళ్ళకి వాటర్ అవి ఎలా?
వాటర్ తెచ్చుకుంటారండి. వాటర్ కూలీలు తెచ్చుకుంటారు, గవర్నమెంట్ డబ్బులు ఇస్తారు.
ఎవరు వాటర్? కూలీలకి డబ్బులు ఇస్తారు. మరి చిన్నపిల్లలు ఉన్నారేంటి?
చిన్నపిల్లలు లేరండి. వాళ్ళు ఏంటంటే ఇంటి దగ్గర వదిలేక తల్లిదండ్రులు పనికి వస్తారు కాబట్టి తిరుగుతారని తెచ్చుకుంటారు, అంతే తప్ప వాళ్ళకేమి ఉండదు, అంతే సరదా.
జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో స్త్రీ ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారు, మగవారు కూడా ఉన్నారు. వీళ్ళు ఎంత నిబద్ధతతో పనిచేస్తున్నారో చూడండి. వారికి ఉదయం వెళ్ళి పని అప్పచెప్పి ముగ్గేసి వాళ్ళని మళ్ళీ ఫోటోలు తీసుకోవడం, హాజరయ్యడం వారి యొక్క కర్తవ్యం చేస్తూ ఉన్నారు. ఇక్కడ మరో ఫీల్డ్ అసిస్టెంట్ ఉన్నారు, వెంకట్రావు గారు. చూడండి, ఆయన ఎంత నిబంధనతో వారు ఆ హాజరు పట్టీని తీసుకుంటున్నారు. ఆయన ఇంటి ధ్యాస కూడా ఉండదు, మొత్తం కూడా పని మీదే ధ్యాస ఉంటుంది. చూడండి ఎంత నిబంధనతో పనిచేస్తున్నాడో.